Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. హైదరాబాద్ రెడ్ హిల్స్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో హరిత చైతన్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ఆదివారం విశ్రాంత సింగరేణీయుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి సింగరేణి వ్యాప్తంగా ఉన్న పూర్వ సింగరేణీయులు, అధికారులు, కార్మికులనే భేదభావం లేకుండా ఉత్సాహంగా పాల్గొని ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకొని గత స్మృతులను నెమరువేసుకున్నారు. ఈ కార్యక్రమ నిర్వహణ గురించి ముఖ్య నిర్వాహకులు సింగరేణి మాజీ కమ్యూనికేషన్ సెల్ అధికారి గణాశంకర్ పూజారి మాట్లాడుతూ, పర్యావరణం పట్ల ప్రజలను చైతన్యపరచడానికి స్వచ్ఛందంగా ఏర్పాటు చేసిన సంస్థ హరిత చైతన్య కళాక్షేత్రమని, గేయాలు ప్రసంగాల ద్వారా ప్రజలలో చైతన్యం నింపే ప్రయత్నం చేస్తున్నామన్నారు. అలాగే పూర్వ సింగరేణీయులను ఒకే వేదికపైకి తీసుకొచ్చి వారి ద్వారా కూడా సమాజానికి పర్యావరణం పట్ల అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పూర్వ సింగరేణీయుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమానికి అతిథులుగా హాజరైన department of environment adviser and scientist Taman Khatala, Hydraa commissioner Ranganath, senior social scientist WG Prasanna Kumar, Singareni మాజీ డైరెక్టర్లు దత్తాత్రేయులు, మనోహర్ రావు, వెంకటేశ్వరరెడ్డి, చంద్రశేఖర్ మాట్లాడుతూ, మనం అనాలోచితంగా అవగాహన లేకుండా నిర్లక్ష్యంగా చేస్తున్న ఎన్నో పనులు పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాయని, వాటిని మనం నివారించుకోకుంటే భవిష్యత్తులో సమతుల్యత దెబ్బతిని వాతావరణం పూర్తిగా కలుషితమవుతుందన్నారు. భవిష్యత్తు తరాల వారికి ఆరోగ్యవంతమైన పర్యావరణాన్ని అందించాలంటే ఇప్పుడే మనమందరం నడుం బిగించాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శుభాకర్రావు, ఉమామహేశ్వరరావు, రంగారావు తదితరులతో పాటు సుమారు 400 మంది పూర్వ సింగరేణీయులు పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ను ఆత్మీయంగా సన్మానించారు.
సో ఈవేళ హరిత సింగరేణి పూర్వ సమ్మేళనానికి వచ్చాను. ఇక్కడ పర్యావరణం గురించి ఇక్కడ ఉన్న కళాకారులందరూ వైవిధ్యంగా ఇన్ఫర్మేషన్తో కూడిన ఎంటర్టైన్మెంట్తో పాటు సమాజానికి ఎన్వైర్న్మెంట్ పరిరక్షణ గురించి ముఖ్య సందేశం ఇస్తున్నా. అందులో భాగంగా నన్ను పిలిచారు. సో ఇక్కడ ఉన్న నేను Ministry of Environment and Forest సైంటిస్ట్గా పనిచేస్తున్నా. సో మేము కన్జర్వేషన్, ఎన్వైర్న్మెంట్ పరిరక్షణ గురించి ఏమేమి సదుపాయాలు ఏమేమి చేయాలో అవన్నీ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మనకి గాలి ధూళి బాగా ఎక్కువ అవటం వల్ల హీట్ పెరుగుతుంది, దానివల్ల క్లైమేట్ చేంజ్ కూడా పెరుగుతుంది. అలాగే వాటర్ పొల్యూషన్ కూడా ఎక్కువైపోతుంది. సో దానివల్ల చాలా రోగాలు, water borne diseases, gastro diseases కూడా వస్తాయి. సో మనం ప్రాపర్గా ఎస్టీపీలు, అలాగే ఈ బ్యాటరీ వెహికల్స్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇలా మినిమం ఉంటాయి. సో జలవాయు పరిరక్షణ మనం చేసుకోవాలి. క్లైమేట్ చేంజ్, వాతావరణంలో చేంజ్ అయిపోయింది, హీట్ వేవ్స్ వస్తున్నాయి. అలాగే మన వర్షాలు కూడా 3 నెలలు పడాల్సింది 10 నెలలు 10 రోజుల్లో పడుతుంది. దానివల్ల పట్టణాలు మునిగిపోవటం కూడా జరుగుతుంది. సో దానికి డిజాస్టర్గా రెస్పాన్సిబిలిటీ వస్తుంది. సో ఇలాంటివన్నీ మనం పరిరక్షణ చేసుకొని ముందుకెళ్తాం. మన భావితరాలకు మన పర్యావరణం విలువ తెలుసుకోవటానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడుతున్నాయి. అందులో నేను భాగం అవటం నాకు చాలా ఉంది. అందులో నేను సింగరేణి నుంచి రావటం, మా నాన్నగారు సింగరేణిలో డాక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. నేను సింగరేణిలో పుట్టి పెరగటం, సింగరేణిలో 10th వరకు చదువుకోవటం, అందులో ఇక్కడికి వచ్చి చీఫ్ గెస్ట్గా రావటం నాకు.
ఎంతో ఉన్నటువంటి ఎంప్లాయీస్, సింగరేణి ఎంప్లాయీస్, సో దేశానికి సమాజానికి ఎంతో చేశారు. సో ఇప్పుడు పర్యావరణం మీద కూడా మీ అందరూ ఆలోచన చేస్తున్నారు, భూమిని రక్షిద్దాం అని చెప్పేసి ఏదైతే కనుక ఇక్కడ స్లోగన్ చూశారో నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే హైడ్రా మేము చేసే ప్రధానమైన పని ఇదే. అంటే ఏంటి, పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము, ఎన్వైరన్మెంటల్ ప్రొటెక్షన్తో పాటు ఇతర ప్రజా ఆస్తుల్ని అంటే పబ్లిక్ ఆస్తులన్నింటినీ కూడా కాపాడుతున్నాం. ఏ విధంగా ఎప్పుడైతే మేము చూసామో అంటే హైడ్రాని మాకు ఇలా చేయడానికి కూడా మీరు ఇంకొకటి చాలా ముఖ్యమైనది, ఇది దేశంలోనే మొట్టమొదటి ప్రయోగం అన్నమాట. అంటే చాలా పవర్స్ ఇచ్చారు మాకు, ఇరిగేషన్ యాక్ట్ కింద పవర్స్ ఇచ్చారు, మున్సిపల్ యాక్ట్ కింద పవర్స్ ఇచ్చారు, రెవెన్యూ యాక్ట్ కింద పవర్స్ ఇచ్చారు, పోలీస్ పరంగా పవర్స్ ఇచ్చారు. ఇన్ని పవర్స్ ఒక దగ్గర పెట్టి ఒక సూపర్ ఏజెన్సీగా తయారు చేశారు. చేసినప్పుడు ఒక ఏజెన్సీకి చేసినప్పుడు మన బాధ్యత కూడా ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ పవర్స్ ఇచ్చినప్పుడు ఎక్కువ బాధ్యతలు కూడా చేయాలి. సో దాన్ని జాగ్రత్తగా మేము కూడా ఆ ప్రభుత్వం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచనతో దీన్ని first time in the country ఇట్లాంటి ఒక ఏజెన్సీని ఫ్లోట్ చేయడం జరిగింది. చేసినప్పుడు మేము ఆటోమేటిక్గా ఏం చేసాము, ప్రభుత్వ ఆలోచనలకు తగ్గట్టుగా ప్రజల ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో ఇవి మనం కాపాడాలి ఆస్తులు అనే దానికి తగ్గట్టుగా మా యాక్షన్ కూడా మీరు చూశారు. ఒక ఎన్కన్వెన్షన్ని 12 ఏళ్ల నుంచి నడుస్తుంటుంది, స్టేటస్ కో మీద నడుస్తుంటుంది, కోర్టులో ఎక్కడికి రాదు, బెంచ్ మీద నడుస్తూనే ఉంటుంది, సాగదీస్తుంటారు. ఇదేంటి మరి ఇప్పుడు అంటే ప్రతి నెల కోర్టులలో వ్యాపారం జరుగుతుంటుంది, చెరువులు ఆక్రమించుకొని కడతారు.
ఎక్కడ అది చూసాము, పాత అన్ని పేపర్లను చూస్తే ఫైల్స్ అన్నింటిలో కూడా అన్ని కూలగొట్టాలని అంటారు, కానీ కూలగొట్టాలన్నమాట. అంటే somebody has to bell the cat, పిల్లి గంట కట్టేది జరగాలి కదా. So Hydraa took that role. Hydraa ఏం చేసింది, we have taken that role and వెంటనే పిల్లి గంట కట్టమంటే వెంటనే వెళ్తాం, కూల్ చేయడం. సో సేమ్ థింగ్ ఇప్పుడు నేను చెప్పాను ప్యాట్నీ నాలా, ఎప్పుడైతే అది చూసామో కోర్టులో నడుస్తూనే ఉంది 20 ఏళ్ళ నుంచి. కోర్టుకి వెళ్ళగానే ఇది మా భూమి అంటాడు, మీ భూమి అంటాడు, ఇదే నడుస్తుంది, మళ్ళీ పోద్ది అనమాట. ఆ బిల్డింగ్ 5 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. The minute we have seen it, వెళ్ళి చూసి ఈరోజు సాయంత్రం చూసాం, రేపు పొద్దున కల్లా కూల్చేసాం. రీజన్ బీయింగ్ డిజాస్టర్ రెస్పాన్స్లో చట్టపరంగా కూడా సుప్రీంకోర్టులో చాలా ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఉన్నాయన్నమాట. ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ లైక్ మనం ఇప్పుడు చూస్తే జస్టిస్ గవాయి జడ్జిమెంట్ అని అంటారు అనమాట. బుల్డోజర్ జస్టిస్ ఉత్తరప్రదేశ్లో మొత్తం కూలగొడుతుంటే చాలామంది అప్పుడు వెళ్తే కనుక దాంట్లో జస్టిస్ గవాయి కాన్స్టిట్యూషన్ బెంచ్ ఒక ఉత్తర్వులు ఇస్తారు, నిర్దాక్షిణ్యంగా కూల్చొచ్చు, బట్ ఈ పరిస్థితుల్లో చేయాలి, నోటీసులు ఎక్కడ ఇవ్వాలి, నోటీసులు అవసరం లేదని చాలా స్పష్టంగా ఇస్తారు. వాటర్ బాడీస్, రోడ్లు, ట్రాఫిక్ ఎంక్రోచ్మెంట్స్, రైల్వే లైన్స్ దగ్గర ఇవన్నీ దగ్గర నోటీసులు అవసరం లేదు, వెళ్ళి కూల్చిపోని అనమాట. అంతే అనమాట, సింపుల్. అది మేము ఇదే చెప్తున్నాం ఫస్ట్ డే నుంచి. ఫస్ట్ డే నుంచి నన్ను ఎంతమంది ఎందుకు చెప్పినా కానీ కూడా నీ ప్రొసీజర్ ఎందుకు ఫాలో అవ్వట్లేదు అని అడిగితే నా ప్రొసీజర్ ఇదని అంటున్నాను నేను. ప్రొసీజరే ఫాలో అవ్వ, నోటీస్ ఇవ్వకపోవడం అంటున్నాను. అది కోర్టే చెప్పింది కదా, అదే ప్రొసీజర్ అంటున్నాం. రైట్ టు లైఫ్ మనందరికీ తెలుసు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఆర్టికల్ 21 రాజ్యాంగంలో అదంతా మన ప్రాథమిక హక్కు కదా. పర్యావరణం మనం అంటే నీకు మంచి గాలి కావాలి, మంచి నీరు కావాలి, అంటే ఎట్లా తిండి, రోటీ కపడా మకాన్, అది ఎట్లా అది ఫండమెంటల్. ఇది ఇప్పుడు గాలి నీరు కూడా ముఖ్యమైపోయినాయి. ఇప్పుడు ఢిల్లీలో చూసాం పరిస్థితులు, మనం పది సిటీస్లో చూస్తున్నాం. ఇప్పుడు గాలి నీరు కూడా ముఖ్యమైపోయినాయి అన్నమాట. ఇంతకుముందు అది మనం అది ఏముంది అది కాదు, రోటీ కపడా మకాన్, ఓన్లీ మన తినటం, ఏదో ఒక వేసుకోవడానికి పైన బట్టలు అండ్ షెల్టర్ ఒకటి ఉంటే చాలు మనకు అనుకునేది. ఇప్పుడు ఇది కూడా ముఖ్యమైపోయింది. అంటే గాలి, మంచి గాలి కావాలి, మంచి నీళ్ళు కావాలి. చూస్తే చెరువులు ఎట్లున్నాయి మీరు చూసారు కదా, మురికి కూపాలుగా తయారైనాయి. మన సుప్రీంకోర్టు చాలా సీరియస్గా పబ్లిక్ ట్రస్ట్ డాక్ట్రిన్ అంటారు అనమాట. డాక్ట్రిన్ ఆఫ్ పబ్లిక్ ట్రస్ట్ అంటే ఏంటంటే ప్రతి చెరువు కానీ ఇది ఉమ్మడి ఆస్తి, నువ్వెవడు ఏలు పెట్టి దీన్ని పాడు చేయడానికి లేదు, ఇది అందరిది ఈ సొత్తు, ఇది ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వ సొత్తు కాదు, ప్రభుత్వం కేవలం ఒక కేర్ టేకర్ మాత్రమే, దీన్ని జస్ట్ అది వాళ్ళు ట్రస్టీ మాత్రమే, దీన్ని వెంటనే మళ్ళా కింద తరాలకు తీసుకెళ్ళాలి. మేము చేసే చర్యలంతా కూడా భవిష్యత్తు తరాలంతా కూడా, ఎస్పెషల్లీ మీ మనవాళ్ళు ఉంటారు చాలామంది, మీ మనవాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చేదానికి, మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇచ్చేదానికి చేస్తున్నాం.
సో అంటే భవిష్యత్తు తరాలు should not be crippled, mutilated and ఒక హ్యాండిక్యాప్డ్ ఇది ఉండకూడదు అనమాట. భవిష్యత్తు తరాలు should be మంచి ఒక హెల్త్ పరంగా. క్యాన్సర్ ఇప్పుడు చూస్తున్నాం, క్యాన్సర్ ఇవన్నీ కూడా ఇట్లా ప్రబలిపోవడానికి these are the things కారణాలు.
ఇవాళ జనవరి 20 తారీఖున హైదరాబాద్లో ఈ మారుతి గార్డెన్స్ లో హరిత చైతన్య క్షేత్రం వారి ద్వారా నిర్వహించబడిన పూర్వ సింగరేణి అపూర్వ సమ్మేళన కార్యక్రమం రావడం జరిగింది. చాలా సంతోషం అయింది. ఇవాళ రోజున ఇక్కడ పాత మిత్రులు, పాత సింగరేణిలు 40 సంవత్సరాలు కలిసి పనిచేసినటువంటి అన్ని ఇక్కడ కలుసుకోవడం చాలా మర్చిపోని ఒక జ్ఞాపకం అది. ఆ తీయని అనుభవాలు మరొకసారి నెమరు వేసుకుంటూ తల్లి సింగరేణికి మా అందరం కలిసి పనిచేసిన అద్భుత ఆహ్వానం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా సింగరేణులందరూ ఇలాగే సుఖ సంతోషం విరిచాలని కోరుకుంటూ రాబోయే కాలంలో పచ్చని సింగరేణిగా విలసిల్లి సింగరేణి కాపాడుకునే దిశగా అందరం కలిసి కృషి చేయాలని కోరుతూ సెలవు.
చైతన్య కళాక్షేత్రం వారి ఆధ్వర్యంలో ఈరోజు విశ్రాంత సింగరేణి అధికారులు, అనధికారులు అందరినీ ఒక చోట చేర్చి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందం ఉంది. ఎంతో మంది సీనియర్లు, మిత్రులు అందరినీ కలవడం చాలా బాధానందం ఉంది. ఉదాత్తమైన భావంతో నెలకొల్పున్న ఈ హరిత చైతన్య కళాక్షేత్రం వారు ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించడం, అలాగే తద్వారా అందరినీ కలుసుకోవడానికి అవకాశం దొరకడం చాలా ఆనందం ఉంది. ఈ కృత్రిమైన జీవితంలో ఒకరికొకరు కలవకుండా ఎక్కడో సిటీలో నాలుగు మూలలో ఉండి ఈరోజు నాలుగు మూలలో ఉన్న వారిని ఒక దగ్గర తీసుకురావడము చాలా గొప్ప ఆశయము. ఈ ఆశయం చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన నానాశంకర పూజారి వారు, వారి మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అందరికీ కూడా. మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు ఆర్టిస్టులు, ముఖ్యంగా గాయని గాయకులు, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ గాయని గాయకులందరూ కూడా ఎప్పుడూ మేము ఏదో ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు అసలు నేడు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే పర్యావరణం. పర్యావరణానికి చాలా లాస్ జరుగుతుంది, మనం ఊహించలేకపోతున్నాం. 10 ఏళ్లలో మనం తీవ్ర పరిణామాలు చూస్తాం. ఇప్పటికే మీరందరూ చూస్తున్నారు, ఎండలు, వరదలు, భూకంపాలు ఇట్లా ఇటువంటివి పెరగబోతున్నాయి. కనుక మనందరూ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, వాళ్ళు ఒక ఆలోచన కలిగించాలనే ఉద్దేశంతో ఈ హరిత చైతన్య కళాక్షేత్రం అనే పేరు పెట్టుకొని మేము స్టార్ట్ చేశాము. దీంట్లో హైదరాబాద్లో వివిధ కాలనీల్లో, స్కూల్స్లో, కాలేజెస్లో ప్రోగ్రామ్ చేశాం. మేము ఫ్రీగా ప్రోగ్రామ్ చేస్తాం. చేసిన తర్వాత ఎవరైనా సరే నెక్స్ట్ ప్రోగ్రామ్కి డోనర్స్ ఉంటే చాలా తక్కువ, 7-8 వేల రూపాయలు ఇస్తే చాలు. ఎందుకు మాకు కాదు, సిస్టమ్కి, మైక్కి, తర్వాతనేమో లైవ్ టెలికాస్ట్కి. సో అట్లా తీసుకొని ఫ్రీగా మా సొంత ఖర్చులతోటి ప్రోగ్రామ్ చేస్తుంటే ఇటీవల ఒక ఐడియా ఏమొచ్చిందంటే, ఒక 2-3 సింగరేణి కార్మికులు ఉన్న ప్రాంతంలో చేస్తుంటే వాళ్ళు ఏమన్నారు, హైదరాబాద్లో చాలామంది సింగరేణిలు ఉన్నారు, అసలు వీళ్ళందరూ ఒక దగ్గర చేసి ఒక ప్రోగ్రామ్ ఇవ్వరాదండి, 10 ప్రోగ్రామ్ చేసే కంటే ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయండి అన్నారు. అది ఎంతో అసలు మంచి సజెషన్. సో దానికి నేను కొంతమంది ప్రముఖులతోటి, సుభాకర్ గారు, ఉమామహేశ్వరరావు గారు, ఇట్లా మన మిత్రులు ఉన్నారు కొంతమంది, వాళ్ళతో మాట్లాడితే, ఏ జయశంకర్ బాగుంటుందన్నారు. సో అది జస్ట్ పిలిపించాము చాలండి. అసలు ఎంత స్పందన వచ్చిందంటే మా యొక్క తహాస ఎంత ఉందంటే ఒక 300 మందికి మాత్రమే మేము అరేంజ్ చేయగలం. కానీ అసలు ఇప్పుడు ఈ క్షణం వరకు కూడా మేము వస్తాం వస్తాం అంటున్నారు. హైదరాబాద్లో 1200 మంది అధికారులు ఉన్నారు, దాదాపు 8,000 మంది సింగరేణి కార్మికులు ఉన్నారు. కానీ మేము అందరినీ మీరందరూ రాలేకపోయారు, పిలవలేకపోయాం. కానీ వస్తున్న వాళ్ళు మాత్రం ఇవాళ 337 మంది ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళందరికీ కూడా మీ కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి న్యూఢిల్లీ నుంచి తరణ్ కత్తుల గారు, ఆయన మన ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డైరెక్టర్, మన సింగరేణి బిడ్డ, మన సింగరేణి ఉద్యోగి యొక్క కొడుకు ఆయన, ఈయన ఆ స్థాయిలో ఉన్నారు. తర్వాత శ్రీ శ్రవణ్ కుమార్ అని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన ఒక సామాజిక సైంటిస్ట్. మరొక ముఖ్యమైన అతిథి రాబోతున్నారు, మరి చూడాలి. హైడ్రాకి సంబంధించిన రంగనాథ్ గారు కూడా నేను వస్తాను, 1 మినిట్ అయినా వచ్చి ఒక నా సందేశం ఇస్తా ఉన్నారు. వారు వారి యొక్క టైంను బట్టి వస్తారు. ఇదే ప్రారంభం. నేను చూస్తుంటే మరి ప్రతి ఒక్కళ్ళు వస్తున్న వాళ్ళు, ఉన్న సీనియర్ వాళ్ళు దాదాపు 70-80 సంవత్సరాలు వచ్చి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. That is what I'm feeling. ఈ వీడియో తీస్తున్నటువంటి చంద్రపాల్ కూడా రామగుండం నుంచి ఇక్కడికి వచ్చారు. I like you Chandrapal, మీ యొక్క కార్యక్రమాలు కూడా బాగుంటున్నాయి, మంచిగా ఎడిట్ చేస్తున్నారు. సమాచారాన్ని పంపించడం మన ఉద్దేశం. మా ఉద్దేశం సమాచారం పంపడం, చైతన్యపరచడం. మా కార్యక్రమం యొక్క ఉద్దేశం ఒకటే, ఎంటర్టైన్మెంట్ అండ్ ఎన్లైట్మెంట్. ఎంటర్టైన్మెంట్ ఏమో సినిమా పాటలతో, ఎన్లైట్మెంట్ ఏమో పర్యావరణం పైన. Thank you so much.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.